హాయ్ అండి, ఈరోజు మీకు కొన్ని చీరలు చూపిస్తాను, సరదాగా చూడండి. శారీ అంతా ఇలా ఉంటుందండి design. Snuff colour, pink colour design వచ్చేసింది శారీ మొత్తం. బార్డర్ స్నఫ్ కలర్ వచ్చిందండి. బ్లౌజు స్నఫ్ కలర్ వచ్చింది. పింక్ కలర్ శారీకి స్నఫ్ కలర్ బ్లౌజ్ అండి. చాలా బాగుంటుంది ఈ కాంబినేషన్. ఇది పళ్ళండి, ఇలా ఇచ్చాడు డిజైను. శారీ అంతా ఇలా ఉందండి డిజైను. ఈ శారీ వచ్చేసి black colour, green colour design ఇచ్చాడండి. డిజైన్ బాగుంది. అంచు గ్రీన్ కలర్, గోల్డ్ కలర్ కలిపి ఇచ్చాడండి. బ్లౌజు గ్రీన్ కలర్ ఇచ్చాడు, అంచు గోల్డ్ కలర్ ఇచ్చాడు. ఇది పళ్ళండి ఈ శారీకి. బ్లాక్ గ్రీన్ కాంబినేషన్ బ్యూటిఫుల్గా ఉందండి ఈ శారీ. శారీ అంతా ఇలా ఉందండి. శారీ గోల్డ్ కలరు, అంచు పింక్ కలర్ వచ్చిందండి. బార్డర్ పెద్దది వచ్చింది. గోల్డ్ కలరు, పింక్ కలర్ పళ్ళండి.
నైస్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది శారీ. పింక్ కలరు బ్లౌజ్ ఇచ్చాడు. చాలా బాగుందండి బ్లౌజు, కలర్ కూడా చాలా బాగుంది. Gold colour pink colour combination చాలా బాగుందండి. శారీ అంతా ఇలా వచ్చిందండి. పింక్ గ్రీన్ కాంబినేషన్, డిజైన్ లతల్లాగా వచ్చింది. డిజైన్ బాగుందండి. బార్డర్ గ్రీన్ కలర్ వచ్చింది. బ్లౌజు గ్రీన్ కలర్ వచ్చింది. ప్లెయిన్ వచ్చిందండి బ్లౌజు, గ్రీన్ కలర్. ఇది పళ్ళండి. పళ్ళు డిజైన్ కూడా బాగుంది. శారీ అంతా ఇలా వచ్చిందండి. Cream colour green colour combination. ఇది ప్రింటెడ్ శారీ అండి. ఫ్రంట్ లోపలికి కూడా వచ్చేసింది. Cream colour green colour combination చాలా బాగుందండి శారీ. బ్లౌజు స్నఫ్ కలర్ వచ్చింది. బ్లౌజ్ కూడా బాగుందండి. ఇది పళ్ళు. ఫ్రంట్ చూడండి లోపలికి వచ్చేసింది. ఇదండి పళ్ళు. చాలా బాగుంది కదండి. Green colour cream colour combination చాలా అందంగా ఉంది.
చూశారు కదండి శారీస్ ఎలా ఉన్నాయో కమెంట్లో పెట్టండి. ఈ శారీస్ నావండి, సరదాగా చూస్తారని చూపించాను అంతే.